శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మన శివ సంకల్పమస్తు వైదిక శ్రీ విద్యాపీఠం యూట్యూబ్ ఛానల్ని ఆదరిస్తున్నటువంటి వ్యూయర్స్ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలండి. ఈరోజు నేను మీ ముందుకి ఒక చక్కటి అంశంతో వచ్చాను. ఏంటంటే, ఈరోజు నేను ఉదయం మా పాత మిత్రులను ఒకరిని కలిశాను. వారితో ఈ ధార్మిక కార్యక్రమాలు, ఈ వైదిక కార్యక్రమాలు, తర్వాత ఈ నవరాత్రులు, ఇలా ఏవో చర్చలు వచ్చినప్పుడు వారు నాకు ఒక ప్రశ్న సంధించారు. ఏంటంటే, ఏమండి, నేను నిత్యము నా శక్తి కొలది ఉదయాన్నే పూజ చేసుకుని నేను నా దైనందిన జీవితాన్ని గడుపుతూ ఉంటాను. అలాగే ఎప్పుడైనా సరే ఏదైనా ఒక ధార్మిక సంస్థని ఆశ్రయించి కానీ, లేకపోతే ఒక గుడిని, లేకపోతే ఒక పీఠాన్ని ఇలా ఆశ్రయించి కానీ ఏదో కొన్ని వైదిక కార్యక్రమాలు కూడా చేస్తుంటాను. అయితే నాకు కష్టాలు పోవట్లేదండి. నాకు కష్టాలు వచ్చినప్పుడు శక్తి మీరి కూడా కొంత డబ్బుని ఖర్చు చేసి ఆయా గుడి, పీఠము, ధార్మిక సంస్థలను ఆశ్రయించి అక్కడ ఉన్నటువంటి ఆ బ్రహ్మలు, గురువుల్ని ఆశ్రయించి వారిని సంప్రదింపులు చేసి వారు చెప్పినటువంటి సూచనల మేరకు నేను కొన్ని కార్యక్రమాలు చేశానండి. అలాగే కొన్ని నేను చేయలేనివి, చేయకూడనివి వారు చేశారు. అయినా కొన్ని కష్టాలు పోయినట్టు కనబడుతున్నాయి, కొన్ని కష్టాలు ఇంకా నాతోనే ఉన్నాయి, కొన్ని కొత్త కొత్తగా వచ్చి నా అకౌంట్లో చేరుతున్నాయి. ఇప్పుడు ఇలాగ నేను చాలా కాలం బట్టి సతమతమవుతున్నాను. ఇలా సతమతమవుతూ దైనందిన జీవితం అయితే గడుస్తుంది. మరి నేను ఇంత డబ్బు ఖర్చు చేసినా, నేను ఉదయాన్నే పూజ చేసుకుంటున్నా కష్టాలు మాత్రం పోవట్లేదు. దీనికి ఏమిటి, దీంట్లో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి? అందుకని ఈ మధ్యకాలంలో ఏం చేశాను, ఇలా డబ్బు ఖర్చు చేసి వాళ్ళకి వీళ్ళకి ఆశ్రయించి వారికి వీరికి డబ్బు ఇచ్చి ఈ కార్యక్రమం ఆ కార్యక్రమం అని, ఈ ధార్మిక సంస్థ ఆ పీఠం అని వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఎక్కడో వాళ్ళు కార్యక్రమం చేస్తుంటే నేను చూసి ఈ వీటిలన్నిటి వల్ల నాకెక్కడ తృప్తి కలగట్లేదు అనిపిస్తుంది ఒకటి, నా కష్టాలు పోవట్లేదు. ఈ రెండింటిని బేరీ వేసుకుంటే ఈ పని మానుకుని డబ్బు పొదుపు చేసుకోవడం మంచిది, ఉత్తరోత్తర మనకి డబ్బు అవసరము అనేటటువంటి ఆలోచనకు వచ్చి ఇప్పుడు ఎక్కడికి పోవట్లేదండి, ఏ కార్యక్రమాలు చేయట్లేదు, ఇది తప్ప అని ఆయన నాకు ప్రశ్న సంధించారు. ఇదండి వారు వేసిన ప్రశ్న. అయితే ఈ ప్రశ్నకి నేను వారికి సమాధానం వెంటనే చెప్పగలను. అయితే నాకు కొంచెం వ్యవధి ఇవ్వండి, ఎందుకంటే ఈ ప్రశ్న మీ ఒక్కళ్ళది కాదు, మీలా ఆలోచించేటటువంటి కొన్ని కోట్ల మందిది ఈ ప్రశ్న. కాబట్టి ఈ కోట్ల మందికి ప్రశ్న నేను మీ ఒక్కళ్ళతో చెప్పేస్తే అది సరిపోదు. కాబట్టి నా ఛానల్ ద్వారానే మళ్ళీ దానికి నేను ఆన్సర్ చేస్తాను. అప్పటి వరకు కొంత వ్యవధి ఇవ్వండి అని ఇప్పుడు ఆ ఆన్సరు చెప్పడానికి మీ ముందుకు వచ్చానండి. నమస్కారం అండి.
ఇప్పుడు వారు సంధించినటువంటి ప్రశ్నకి ఉదాహరణతో మనం ఒక సమాధానాన్ని వెతుకుదామండి. ఇది సశాస్త్రీయమైనటువంటి పద్ధతిలో చెప్పే ప్రయత్నం నేను చేస్తాను. బహుశా ఇది చాలామందికి తెలుసు, కానీ మరొకసారి చెప్పడం నా ధర్మం అనిపించింది. ఎందుకంటే నా మిత్రుడికి ఈ ఛానల్ ద్వారా చెప్తూ అలాంటి తెలియని మిత్రులు, అజ్ఞాతులు చాలామంది ఉంటారు. వారందరికీ ఈ సమాధానం ఒక ఊత కావాలి అనేటటువంటి ఒక దాంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ప్రథమంగా ఏంటంటే, హైందవ జీవన పరంపరలో ఉండి హిందూ ధర్మ సిద్ధాంతాలను నమ్మి చేసుకున్న పాప పుణ్య కర్మలకు ఫలితంగా ఈ భూమిపైన మానవుడు జన్మ తీసుకున్నాడు. ఇది కర్మ పునర్జన్మ సిద్ధాంతానికి ప్రతీక అని నమ్మవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇది మొట్టమొదటి పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే, అలా నమ్మినటువంటి వాడు తను తీసుకున్న జన్మను బట్టి వారి వారి వర్ణాశ్రమ ధర్మాలను అనుసరించి నిత్య నైమిత్తిక కామ్య కర్మలను అనుష్ఠించవలసిందే. ఇది రెండో పాయింట్ అండి. మూడో పాయింట్, కర్మ పునర్జన్మ సిద్ధాంతాన్ని అనుసరించి తాను చేసుకున్నటువంటి కోట్ల జన్మ పాపపుణ్య కర్మల ఫలితాలను ఈ జన్మలో సంచిత ఆగామి ప్రారబ్ధ కర్మల ద్వారా అనుభవించి తరిస్తున్నాడు. తరిస్తున్నాడని ఎందుకంటానంటే, అనుభవించి తానే సుఖము దుఃఖాన్ని కూడా మళ్ళీ మూటగట్టుకున్నాడు కాబట్టి తరిస్తున్నాడు. అయితే అలా అనుభవించేటటువంటి స్థితిలో తనదైన వర్ణాశ్రమ ధర్మాన్ని ఆచరించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నదని ఆ మానవుడు గుర్తించవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలా గుర్తించకుండా నిర్లక్ష్య ధోరణితో తనదైన జీవితాన్ని సుఖభోగాలకే అంకితం చేసి బాధ్యతారహితమైనటువంటి జీవితాన్ని గడుపుతుంటాడో వాడు ఆయా సంచిత ఆగామిత ప్రారబ్ధ కర్మల ద్వారా ఎదురయ్యే కష్టాలు బాధలు కూడా అనుభవించి తీరవలసిందే. అయితే మానవుడు కర్మజీవి, ఆశాజీవి కూడా. ఎప్పుడూ స్వార్థపూరితమైనటువంటి జీవన విధానాన్ని అనుసరించి తాను అలాగే తనవారు మాత్రమే సుఖపడాలి అనుకుంటూ తెలిసి తెలియక మరింత పాపపుణ్యాల్ని మూటకట్టుకుంటూ ఉంటాడు. అలా పెంచుకున్నటువంటి పుణ్యఫలం తనకి ఉత్తర జన్మల్లో ఉపయోగపడుతుంది, ఈ జన్మలో కూడా సుఖానికి ఉపయోగపడుతుంది. అయితే అలా పెంచుకున్న పాపం వల్ల మాత్రం నడుస్తున్న జీవితాల్లో నిరంతరము సమయాసమయాలను బట్టి దుఃఖాన్ని కూడా పొందుతూ ఉంటాడు.
అలా ఎదురయ్యేటటువంటి దుఃఖాలని పోగొట్టుకునే ప్రయత్నంలో ముందుగా తను చేసే పని ఏంటంటే స్వశక్తిని ప్రయోగిస్తాడు ఇక్కడ. ఎందుకంటే ఏదైనా ఒక దుఃఖం వచ్చిందనుకోండి, మానవుడు వెంటనే స్వశక్తిని ప్రయోగించి చిన్న దుఃఖమే అయితే తాను ప్రయోగించినటువంటి ఆ శక్తి వల్ల తాను వెంటనే లబ్ధి పొందాడు అనుకోండి, అబ్బా నేను చాలా శక్తివంతుణ్ణి అనుకుని తనను తాను తన జబ్బని తానే చరుచుకుంటాడు. అయితే ఒకవేళ అలాంటి కష్టాలు తాను చేసిన ప్రయత్నంలో విఫలమైతే మాత్రం మళ్ళీ ప్రయత్నం చేస్తాడు, మళ్ళీ ప్రయత్నం చేస్తాడు. ఇక అతని వల్ల కాని సమయంలో అతనికి ముందుగా గుర్తొచ్చేది ఇద్దరు. ఒకటి ఫస్ట్ ప్రప్రథమంగా జ్యోతిష్కుడు, రెండు భగవంతుడు. ఎందుకు జ్యోతిష్కుడు అంటే ముందుగా జ్యోతిష్కుడినే ఆశ్రయించి నాకు ఇలాంటి కష్టాలు రిపీటెడ్గా వస్తున్నాయి ఎందుకు, దానికి నేనేమి చెయ్యాలి అని అడిగి తన యొక్క జాతకాన్ని, జన్మ జాతకాన్ని చూపించుకొని వాటికి ఆ జ్యోతిష్కుడు ద్వారా నివారణోపాయాలన్నింటినీ తెలుసుకుని మళ్ళీ అక్కడ కూడా తనదైన శైలిలో షార్ట్కట్ రూట్లో ముందుగా అతనికి అతనే ప్రయోగం చేస్తాడు. అంటే తనకి తానే ప్రయత్నం చేస్తాడు, చేసి వాటిని పోగొట్టుకుందాం అనేటటువంటి భ్రమలో ఉంటాడు. అయితే అవి నెరవేరకపోయేసరికి ఒక గుడిని, ఒక పీఠాన్ని, లేక ఒక ధార్మిక సంస్థని ఆశ్రయించి తాను తెలుసుకున్నటువంటి నివారణోపాయాన్ని వారి ద్వారా ఆచరింపజేసి కష్టాలు వెంటనే పోతాయి అనుకునేటటువంటి తొందరపాటు ధోరణితో అడుగులు వేస్తాడు. ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. ఏంటి అసలు సమస్య ఏంటంటే, ఇక్కడ ఈ భూమిపైన ప్రతి పనికి ఒక సమయము, దాని స్థలము, దాని విధానము, అందుకు కావలసిన ద్రవ్యము గుర్తుపెట్టుకోండి. దీనికి తోడు దాని నిమిత్తమై చెల్లించవలసిన ధర నిర్ణయించబడి ఉంటాయి. ఇక్కడ దీన్ని మనం ఒక ఉదాహరణ రూపంగా చూసుకుంటే, ఎలా అయితే ఒక రోగి యొక్క రోగాన్ని దాని తీవ్రతను బట్టి, రోగి యొక్క శారీరక, మానసిక, ఆర్థిక స్థితిని బట్టి తగ్గించుకునేందుకు లేకపోతే తగ్గించేందుకు ఒక వైద్యుడు మందును అంచెలంచెలుగా ప్రయోగం ఎలా అయితే చేస్తాడో మనిషి మీద, అలాగే కష్టాల బాధితుడి స్థితిని బట్టి ఆయా కష్టాలకు ఆచరించవలసినటువంటి నివారణోపాయాలను కూడా అంచెలంచెలుగా ఆయా బ్రహ్మలు గురువులు అంటే మనం ఆశ్రయించినటువంటి గుడి, పీఠము, ధార్మిక సంస్థల్లో ఉన్న ఆయా బ్రహ్మలు గురువులు మన చేత ఆచరింపచేస్తారు, లేకపోతే ఆచరిస్తారు. ఇది బాధితుడు గ్రహించవలసినటువంటి ముఖ్యమైనటువంటి విషయం. అలా రోగం యొక్క తీవ్రత తగ్గి స్వస్థత చేకూరే వరకు ఎన్ని మార్లైతే వైద్యుడు చెప్తాడో అన్ని మార్లు వైద్యానికి వెళ్ళినట్లుగా పడుతున్న కష్టాల తీవ్రతను బట్టి ఆయా బ్రహ్మలు గురువులు సూచించిన విధంగా గుడిని, పీఠాన్ని, ధార్మిక సంస్థని ఆశ్రయించి తాను ఆచరించవలసినటువంటి నివారణోపాయాలు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఆచరించవలసినదే. అప్పుడే ఏదైనా రోగము కష్టము వచ్చినప్పుడు దాని తీవ్రత తెలియకపోయినా ఒకసారి ఆశ్రయం పొంది ఆ రోగము కష్టము ఒకసారి సంప్రదించినప్పుడే సమసిపోయినప్పుడు, లేక మళ్ళీ మళ్ళీ రోగము కష్టము వస్తున్నప్పుడు తీవ్రతను బట్టి ఒకటి కన్నా ఎక్కువ సార్లు సంప్రదించవలసి వచ్చినప్పుడు అది ఖర్చు, దానివల్ల ఫలితం లేదు అని ఆయా వైద్యుణ్ణి, ఆయా బ్రహ్మని, ఆయా గురువుని నిందించకూడదు. తన యొక్క ప్రారబ్ధ కర్మ లేక తన యొక్క పాపకర్మ తీవ్రతను బట్టి అది ఎక్కువగా ఉన్నది అన్న విషయాన్ని గ్రహించలేక రోగము కష్టము తగ్గుట్లేదు కాబట్టి డబ్బు ఖర్చు ఎందుకు, పొదుపు చేసుకుంటే చాలు అనుకుంటే ముందుగా ప్రాణానికి లేకపోతే జీవన మనుగడకే ప్రమాదం వాటిల్లవచ్చు. కాబట్టి దీంట్లో కన్క్లూజన్ ఏంటి అంటే, అంటే ముగింపు ఏంటంటే, ఏ రోగమైనా కష్టమైనా వచ్చినప్పుడు మనము సరి అయిన నిపుణులకు చూపించుకోవాలి. పరీక్షలు చేయించి ఎలాంటి నివారణోపాయాన్ని ఆచరించాలి, ఆచరింప చెయ్యాలి అన్నది సరి అయిన వైద్యుడిని లేక బ్రహ్మని, గురువుని వారి సహాయంతో తీవ్రత తగ్గే వరకు సంప్రదించాలి అన్నది గుర్తించి మనుగడను సాగించాలి. పాపకర్మ పరిపక్వత ఫలితమే సుఖము. మనకి కష్టాలు పోవట్లేదు, సుఖం రావట్లేదు అంటే పాపకర్మ పరిపక్వత అవ్వలేదు అనేటటువంటి దాన్ని మనం మనస వాచ కర్మణ గుర్తెరిగి మనుగడ సాగించవలసిన అవసరం ఉంటుంది. అయితే నేను డబ్బు పొదుపు చేసుకుంటే సుఖం వస్తుంది అనుకుంటే చాలా పొరపాటు. ఎందుకంటే చాలామంది డబ్బు దాచుకున్నటువంటి కోట్లాధిపతులు కూడా, అంటే కోట్లు గడించినటువంటి కోట్లాధిపతులు కూడా మనకి కరోనాలో ఎలా సమసిపోయారు అనేది మనకి తెలుసు. కాబట్టి ఒకసారి ఏదైనా కష్టము వచ్చినా దుఃఖం వచ్చినా అది డబ్బుతో పోదు. అది దేంతో పోతుంది అంటే, అందులోనూ కలియుగంలో పాపకర్మ డబ్బుతో చేయించుకున్నటువంటి కార్యక్రమాలతో పోతుందని తెలియజేశారు.
నేను నిత్యం పూజ చేసుకుంటున్నానండి, నేను వారికి సేవ చేశానండి, వీరికి సేవ చేశానండి, అయినా నా కష్టాలు పోవట్లేదు అంటే కష్టాలు సేవల వల్ల లేకపోతే మనం చేసే నిత్య పూజ వల్ల పోవు. ప్రతి దానికి ఇందాక నేను చెప్పినట్టుగా ఒక విధానము, ఒక స్థలము, ఒక ద్రవ్యము, అలాగే ఒక ధర, ఇలాంటివి నిర్ణయింపబడి ఉన్నాయి. ఆ నిర్ణయించినటువంటి వాటిని మనం ముందుగా పరిగణలోకి తీసుకుని, ఇప్పుడు ఒక మందు తయారు చేస్తుంటే ఒక కెమిస్టు ఎలా అయితే ఎంత మోతాదులో అయితే ఆ మందు తయారు చేయడానికి ఆ కెమికల్స్ అన్నిటిని వాడి ఒక మందును తయారు చేసి అది ఒక రోగి మీద ప్రయోగం చేసి అది ఫలించిన తర్వాత ఎవరి దగ్గర అయితే సర్టిఫికేషన్స్ తీసుకుని దాన్ని మార్కెట్లోకి రిలీజ్ చేసి అది వాడితే తగ్గేటటువంటి స్థితిని ఎనాలిసిస్ని తీసుకుంటున్నాడో, పూర్వం నుండి ఋషులు ఆయా వచ్చేటటువంటి రానున్నటువంటి కష్టాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని మానవ జీవితానికి కం సంబంధించినటువంటి అలాంటి విధానాలన్నింటినీ రూపొందించి ఉన్నారు. వాటిని మనం నిరంతరం గ్రహించి, లేదు అలా గ్రహించిన వాళ్ళని ఆశ్రయించి వారి ద్వారా మనం ఎంతో కొంత రిపీటెడ్గా అంటే పరిపరి విధముల పరిపరి విధముల మనం ఆ పరిక్రమని చేయగలిగితే, అంటే ఆ శ్రమని చేయగలిగితే తద్వారా మనం పొందేటటువంటి ఫలితం వెంటనే ఒకవేళ పాపం పరిపక్వత చెందితే సుఖం వెంటనే వస్తుంది. అబ్బా ఈ గుడి మంచిదండి, ఈ పీఠం మంచిదండి, ఈ ధార్మిక సంస్థ మంచిదండి అంటాం మనం. లేకపోతే ఆ గురువు గారు మంచివారండి, ఈ బ్రహ్మ మంచివారు అంటాం. అయితే అది కొంత శాతం మాత్రమే వాళ్ళతో ముడిపడి ఉంటుంది. మన కర్మ పరిపక్వత అవ్వాలి అనేటటువంటిది మాత్రమే ఎక్కువ దాంట్లో ఉన్నటువంటి అంశము. దాన్ని మనం గ్రహించకుండా మనం చేస్తున్నటువంటి సేవ, నిత్య పూజ ఇలాంటి వాటిల్లో మనం ఏమి మనల్ని మనం ఏమేమి ఆలోచిస్తూ ఉంటామంటే, నేను చాలా ప్రాజ్ఞుణ్ణి, నేను చాలా మంచి మంచి పనులే చేస్తాను, నేను ఎప్పుడు పుణ్యాత్ముణ్ణి అనుకుంటూ మనం ముందుకు వెళ్తూ ఉంటాం. తెలియక తెలిసి చేసేటటువంటి ఆ కర్మల వల్ల మనకి వచ్చేటటువంటి ఫలితాల్లో పుణ్యకర్మలైతే సుఖము, పాపకర్మలైతే పాపము. ఇవి తెలిసి కొంత తెలియక కొంత మనుషుడు చేస్తూ ఉంటాడు నిరంతరం. అలా చేసేటటువంటి వాటి నుండి వచ్చే ఫలితమే ఇది. కాబట్టి మరొక్కసారి ఈ వీడియో ద్వారా నా మిత్రుడికి ప్లస్ ఈ వీడియోని విని గ్రహించేటటువంటి వ్యూయర్స్ అందరికీ కూడా దీని ద్వారా నేను తెలియజేసేది ఏంటంటే, డబ్బు పొదుపు సుఖాన్ని ఇవ్వదు. డబ్బు పొదుపు కొంతవరకే సుఖాన్ని ఇస్తుంది. డబ్బు ఖర్చు కూడా సుఖాన్ని ఇవ్వదు. అయితే ఎక్కడ మనం ఏ సందర్భంలో ఎలాంటి స్థితిలో ఎవరి ద్వారా ఏ కార్యక్రమానికి ఖర్చు పెట్టాలనేది మన యొక్క బుద్ధిని ప్రేరేపణ చేసి ఆయా ఖర్చు దానికి పెట్టి తద్వారా ఫలితాన్ని పొందాలని మనసా వాచా కర్మణ నమ్ముతూ ఈ విషయాన్ని మీకు తెలియజేస్తూ స్వస్తి.